యేసు వద్దకు వస్తే అద్భుతాలు జరుగుతాయి. యేసు వద్దకు వస్తే ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. యేసు వద్దకు వస్తే ఆయన గొప్ప కార్యాలు జరిగించేటువంటి వాడై ఉన్నాడు. అంతేగాని ఆయన యొద్దకు రాకుండా నాకు అది జరగాలి, నాకు ఇది కావాలి, అది కావాలంటే కొంత కోరికలన్నీ కోరుకొని ఆ కోరికలన్నీ తీర్చబడాలి అని అంటే కుదరదు. హల్లెలూయా. నువ్వు ఏది కోరుకుంటే అది జరిగిపోవాలి అని అంటే కుదరదు. దానికి తగ్గ జీవితం జీవించాలిగా, దానికి తగ్గ ఆ మూల్యం నువ్వు చెల్లించాలిగా. ఇప్పుడు గాడిదని తీసుకొచ్చారు, తీసుకొచ్చే ముందు అక్కడ మూల్యం చెల్లించకుండా అది తీసుకొని రాబడలా. అక్కడ ఖచ్చితంగా గాడిద పిల్ల కావాలి అని అంటే అక్కడ గొర్రె పిల్లని అక్కడ సరెండర్ చేశారు, ఇచ్చారు. గొర్రె పిల్ల ఇస్తేనే కానీ అక్కడ వదలలేదు. అందుకని దేవుడు ఏం చేశాడంటే ముందుగానే మీరు గొర్రె పిల్లని తీసుకుని వెళ్ళండి రా అబ్బాయి అన్నాడు. ఈ రోజున ప్రియ దేవుని పిల్లరా, దేవుని యొక్క సన్నిధిలో ప్రతీది కూడా మూల్యము చెల్లించకుండా యేసుక్రీస్తు ప్రభులు వారు మూల్యాన్ని చెల్లించారు కనుకనే ఈ రోజున రక్షణ లోకానంతటికి రక్షణ అనుగ్రహించబడింది. ఆయన మూల్యం చెల్లించకుండా రక్షణ రాలేదు. ఆయన రక్తం చిందించకుండా రక్షణ రాలేదు. ఆయన రక్తం చిందించకుండా ఆ పాప విమోచన కలగలేదు.